నమస్కారం, నా పేరు మల్లేశం, కాంగ్రెస్ పార్టీ నాయకుని. నిన్న అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ మీద బిల్లు ఆమోదము ఆచరణకు నిర్ణయించినందుకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రపంచంలోనే, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి నిర్ణయం తెలంగాణ రాష్ట్రంలో సీఎం సాబ్ తీసుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు చేసుకోవచ్చు అని రాష్ట్రాలకు ప్రాతిపదికన ఇచ్చిన తర్వాత ఒక పైలమాన్ లెక్క నా రాష్ట్రంలో ముందు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా ఎస్సీ వర్గ వర్గీకరణకు సంబంధించిన దాంట్లో ఇతర రాష్ట్రాలు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వాటి మీద ఆ రాష్ట్రాల ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోకుండా సీఎం రేవంత్ రెడ్డిని కన్ఫ్యూజ్ చేయడం కోసం బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, ఇతర సంఘాలు కూడా వ్యతిరేకం తెచ్చిపెట్టాలని చెప్పి ప్రయత్నం చేసినారు. అవన్నీ కూడా మంటలు కలిపి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మంచి నిర్ణయం తీసుకున్నది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లక్షలాది మంది ఎస్సీలంతా కూడా కాంగ్రెస్ పార్టీని గౌరవి గౌరవిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా ఎస్సీ వర్గీకరణ యాభై తొమ్మిది కులాలకు సంబంధించిన దాంట్లో ఇప్పుడున్నంతలో ఆయా వర్గాలుగా ఏబిసిడిగా చేయడం, దాంట్లో ఎస్సీలకు ఎస్సీ మాదిగకు తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించడం, మాలలకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించడం, మిగతా ఒకటి రెండు మూడు శాతం వర్గీకరణ కేటాయించడం మాకైతే చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో విద్యా ఉద్యోగాల్లో కూడా అందరికి ప్రైవేటు రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా రిజర్వేషన్లు అమలు కావడం అమలు కావాలని వాటిని అమలు చేసే తీరుగా సీఎం గారు గట్టి నిర్ణయాలు చేయాలని చెప్పి ఆయా రంగాల్లో ఎవరైతే ఎస్సీ వర్గీకరణను ఆమోదించిన తర్వాత ఆచరణ పెట్టకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఎవరైనా ఉంటే వాళ్ళని కఠినంగా చర్య తీసుకోవాలి. దీనికి సపరేట్గా ఒక శాఖను ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీ కులగణన కూడా చేసి దేశవ్యాప్తంగా యాభై ఆరు శాతం కులాలు ఉంటే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించినటువంటి ఏకైక మొనగాడు సీఎం సాబ్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. మిగతా రాష్ట్రాలు కూడా కనీసం ఆ బీసీల సర్వే కూడా చేయడానికి సిద్ధంగా లేనటువంటి ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేసి ఎస్సీ వర్గీకరణ చేసి రాష్ట్రంలో భారతదేశంలో మునగాని పాత్ర వహిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆచరణలో అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అట్లాగే ఈ రాష్ట్రంలో ఏదైతే ఆమోదించిండ్రో బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ ఆమోదించినటువంటి దాన్ని కేంద్రం ఎంబడే ఏం చెప్పకుండా ఆమోదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రంలో కే రేవంత్ రెడ్డి ఏం చేస్తలేదని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఎంత కసిగట్టినా మోసం చేయాలనుకున్నా అవన్నీ కూడా బట్టబయలు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఇప్పుడు కేంద్రం ఆమోదించి మా తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వాల్సినటువంటి అన్ని సౌకర్యాలు మా దళితులకు కానీ బీసీలకు కానీ కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఈ నీళ్ళ సంధి దళిత సంఘాలు అన్ని మేధావి సంఘాలు వర్గీకరణ జరగాలని చెప్పి కూడా కోరుకున్నాయి. వాళ్ళు వాళ్ళు చేసినటువంటి పోరాటానికి ఈరోజు ఫలితం వచ్చిందని కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఆ ఆయా దళిత సంఘాల నాయకులు ఉదాహరణకు చాలామంది కూడా ఎంఆర్పిఎస్ కానీ దళిత దండు కానీ అట్లాగే మిగతా కేవీపీఎస్ సంఘాలు కూడా బాగానే పోరాటం చేసి ఉన్నాయి. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో వాస్తవంగా వాళ్ళు చేసినటువంటి పోరాటంలో ఎవరైతే మరణించారు ఇప్పటిదాకా మిత్రులు చెప్పినట్టు వాళ్ళందరూ కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరోసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి, స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు.